రావట్లే.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీ అందరితోటి ఒక విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నిన్న ఫస్ట్ మన రుద్ర ఈవెంట్లో ఫస్ట్ ఈవెంట్ అనేది చేయడం జరిగింది. బర్త్డే పార్టీ చాలా బాగా జరిగింది. కస్టమర్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ, మనం క్వాలిటీ సర్వీస్ సర్వీస్ కానీ అన్నీ క్వాలిటీగా ఇచ్చాము. వాళ్ళకి ఇచ్చిన ఫుడ్ కానీ మనం ఒక ప్యాకేజ్ అది. సో చాలా బాగా చేశారు. కస్టమర్ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు మాకు. మ్, చాలా బాగా జరిగిందండి. నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. నాతో వచ్చిన టీం కూడా ఎంజాయ్ చేశారు. అంటే ఒక చిన్న పార్టీ చేయాలన్నా కూడా ఎంతమంది దానికి ఆ, సహకరించాలి అంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. ఎప్పుడైనా ఏ చేయాలనుకునండి, బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా వర్క్ చేసుకోగలిగితే ఇన్పుట్ అనేది ఆ ఇన్పుట్ కరెక్ట్గా ఇస్తే మనం అవుట్పుట్ అనేది చాలా బాగా వస్తుంది రిజల్ట్. అదే మాకు నిన్న వచ్చిన రిజల్ట్ చాలా బాగుంది, బాగా చేసాము. ఆ, గుంటూరు దగ్గర ఉన్న పెదకూరపాడులో చేసాం నిన్న, ఒక జ్యువెలరీ షాపు వాళ్ళది ఈవెంట్. ఇదండి. ఇలాగే మీరు నన్ను ఆదరించండి. మీకు మోర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మనం చేసే ఈవెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.